Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కూరగాయలు ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు 5 నిమిషాల్లో రెండే రెండు ఉల్లిపాయలతో పుల్ల పుల్లంగా కారం కారంగా ఉండే ఈ కర్రీని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అస్సలు టమాటాలే అవసరం లేదు ఈ కర్రీకి, చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి, 5 నిమిషాల్లో అయిపోతుంది. కర్రీ కూడా చాలా రుచిగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. సిమ్లో పెట్టుకోండి మంటను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అస్సలు మాడిపోకుండా చూసుకోండి. ఒక స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక పావు స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోండి. మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల ఈ కర్రీ చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. చేదు అస్సలు ఉండదు మెంతులు వేసుకోవడం వల్ల. కంపల్సరీ పావు స్పూన్ వేసుకోండి. అదేవిధంగా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ విధంగా పొట్టు ఒలిచి వేసుకోండి. వీలైతే దంచైనా వేసుకోవచ్చు, మనకు ఆయిల్లోనే ఫ్లేవర్ వచ్చేస్తుంది కాబట్టి నేను అలాగే వేసుకుంటా ఉన్నాను. ఒక 4 పచ్చిమిర్చిని కొద్ది కరివేపాకును కూడా వేసుకొని చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా తరిగి వేసుకోండి. అప్పుడే మనకి గ్రేవీ అనేది చిక్కగా చాలా రుచిగా వస్తుందన్నమాట. సో ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని తీసుకొని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఈ కర్రీకి ఆనియన్స్ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా మగ్గాలి, బాగా ఉడకాలన్నమాట ఆవిరిలో. అప్పుడే మనకి చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అనేది. కొద్ది వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టేసి మూతను పెట్టేసేయండి. మనకు ఆవిరికి ఉడికిందంటేనే మనకి గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందన్నమాట, మనకి పలుచగా లేకుండా. చూడండి, కొద్ది ఉడికి ఇప్పుడు బాయిల్ అయింది కదా ఆనియన్స్, ఇంకొద్దిసేపు వేయించుకుందాం. కొద్ది పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. ఏ కర్రీకైనా పసుపు అనేది ఇంపార్టెంట్ కదా, సో కొద్ది ఎక్కువగానే వేసుకోండి కర్రీకి పసుపు అనేది. పసుపు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇంకొద్దిసేపు మూతను పెట్టి కూడా తీయండి, ఇంకొద్దిసేపు మగ్గితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మిర్చి పౌడర్ని ఒక 2 టేబుల్ స్పూన్లు, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, అంతే అండి. ఇంకేమీ జింజర్ గార్లిక్ పేస్ట్ కానీ ఏమీ అవసరం లేదు మనకి. జస్ట్ మిర్చి పౌడర్, ఈ గరం మసాలా తగిలిందంటే సరిపోతుంది మనకి. చాలా రుచిగా తయారవుతుంది అనమాట కర్రీ అనేది. చూడండి, ఒక్క స్పూన్ మిర్చి పౌడరే వేస్తున్నాను, ఎక్కువ కూడా వేయట్లేదు, ఇది కారంగా ఉంటుంది మిర్చి పౌడరు. ఒక్క స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలా, ఇంకేమీ వద్దు. కొద్దిసేపు లో ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకోండి. మిర్చి పౌడర్ ఏది మాడిపోకూడదు, మనకి కలర్ చేంజ్ అవ్వకూడదు. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి చింతపండు పులుసు. చింతపండు ముందుగా వేడి నీళ్ళల్లో బాగా నానపెట్టుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోండి. వేడి నీళ్ళల్లో నానపెట్టుకున్నామంటే ఈజీగా నానిపోతుంది. నానిన తర్వాత చింతపండు గుజ్జును మాత్రమే, ఈ లిక్విడ్ని మాత్రమే వేసుకొని తొక్కనంతా బయట పడేసేయండి. ఈ విధంగా గుజ్జు మాత్రమే వేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకొద్ది సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని, ముందు ఆనియన్స్లో కొద్ది సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు పులుపుకు తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొద్దిసేపు కూడా మూతను పెట్టి తీయండి. బాగా ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోవాలి. ఈ చింతపండు గుజ్జు అంతా చిక్కబడేదాకా మూతను పెట్టి తీయండి. ఒక 1 మినిట్ ఉంటే సరిపోతుంది ఆవిరికి. ఈ మిర్చి పౌడరు పులుపు అంతా బాగా మిక్స్ అయిందంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. సో ఇందులోకి ఇంకొద్ది వాటర్ కూడా మిక్స్ చేసుకున్నాం. ఆనియన్ ఇంకా బాగా ఉడుకుతుంది, మనకి ఇంకా పులుపు అంతా పర్ఫెక్ట్గా ఉండాలి కాబట్టి ఇంకో టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ అవసరం లేదు. టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని బాగా చిక్కబడే వరకు ఉంచండి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైన తేలాలన్నమాట. అప్పటి వరకు ఉంచి ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
మనం ఎంత చిక్కగా చేసుకుంటే ఈ కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ పక్క పైన తేలే వరకు ఉంచండి. యాక్చువల్గా అయితే ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని పైన పొట్టంతా తీసేసి బాగా చాక్ తీసుకొని సైడ్స్ ఒక 4-5 ఘాట్లు పెట్టుకున్నామంటే మంచిగా ఇంకుతుంది అనమాట. కర్రీ అంతా ఎగ్లోకి ఇంకుతుంది కాబట్టి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. యాక్చువల్గా అయితే ఎగ్ లేకపోయినా ఈ కర్రీని అలాగే తినేవచ్చును. సో ఎగ్ వేసుకున్నామంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది, ఎగ్ కర్రీ ఫీలింగ్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. అస్సలు ఏమి మసాలా ఏమీ లేకుండా మనం చాలా ఈజీగా సింపుల్గా చేసుకున్నాం కదా, హెల్త్కి బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు కర్రీ కూడా. మీరు కూడా ఈ వేలో ఒకసారి చింతపండు పులుసుని పోసుకొని రెండే రెండు ఆనియన్ట్లో ఇలా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా పుల్ల పుల్లంగా చాలా స్పైసీగా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.